సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో డాక్టర్ సత్యప్రకాష్ ఆధ్వర్యంలో స్పర్శ కుష్టి వ్యాధి అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ సత్యప్రకాష్ మాట్లాడుతూ కుష్టి వ్యాధి చర్మంపై నొప్పి లేని తెల్ల మచ్చలు ఏర్పడతాయని, వాటిపైన స్పర్శ ఉండదు, దేహంలో ఎక్కడైనా రావచ్చని, ఈ రకమైన లక్షణాలు కనిపిస్తే వెంటనే దగ్గరలోని ఆరోగ్య కార్యకర్తలను గాని ఆరోగ్య కేంద్ర డాక్టర్ని సంప్రదించాలని అన్నారు. జగదేవ్పూర్లో ఇలాంటి లక్షణాలు కలిగిన కేసులు లేవని, ఇది అంటువ్యాధి కాదని, మొదట్లోనే చికిత్స చేయించుకుంటే వ్యాధి తీవ్రత పెరిగే అవకాశం ఉండదని అన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ జితేందర్ రెడ్డి, PHCO శ్రీమతి సూపర్వైజర్ జయ, అలాగే స్వరూప, ప్రాథమిక ఆరోగ్య కేంద్ర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
చూస్తాం కదా మనం ఆడాడ మొత్తం చేతులు కాళ్ళు అన్ని పోతుంటాయి, అది కష్టమవుతుంది. అందుకే దానికోసం అని ప్రతిసారి ఈ సీజన్లో సర్వే చేస్తాం.
వ్యాధి అవగాహన ప్రచారంలో చేయాల్సిన వాగ్దానం. నా కుటుంబంలో లేదా పొరుగువారిలో లేదా కమ్యూనిటీలో ఎవరికైనా చర్మంపై స్పర్శ కోల్పోయిన మచ్చలు ఉండి వాటిని తాకినప్పుడు లేదా వాటిపై నొప్పి కలిగించినప్పుడు తెలియకపోయినట్లయితే లేదా కుష్టివ్యాధి కారణంగా కనిపించే అంగవైకల్యము ఏర్పడిన వారి పట్ల శ్రద్ధ వహిస్తానని మరియు వారి నివాసానికి సమీపంలో ఉన్న ఏదైనా ప్రభుత్వ సంస్థ నుండి పూర్తి చికిత్స తీసుకునేలా సూచనలు ఇస్తానని మహాత్మా గాంధీ గారి వర్ధంతి రోజు కార్యక్రమంలో నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నా కుటుంబంలో లేదా పొరుగువారిలో లేదా కమ్యూనిటీలో ఎవరికైనా చర్మంపై స్పర్శ కోల్పోయిన మచ్చలు ఉండి వాటిని తాకినప్పుడు లేదా వాటిపై నొప్పి కలిగించినప్పుడు తెలియకపోయినట్లయితే లేదా కుష్ఠవ్యాధి కారణంగా కనిపించే అంగవైకల్యము ఏర్పడిన వారి పట్ల శ్రద్ధ వహిస్తానని మరియు వారి నివాసానికి సమీపంలో ఉన్న ఏదైనా ప్రభుత్వ సంస్థ నుండి పూర్తి చికిత్స తీసుకునేలా సూచనలు ఇస్తానని మహాత్మా గాంధీ గారి వర్ధంతి రోజు కార్యక్రమంలో నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నా సొంత కుటుంబ సభ్యుల
నా సొంత కుటుంబ సభ్యుల లాగా భావించి వారికి నేను ప్రేమతో
లాగా భావించి వారికి నేను ప్రేమతో చికిత్స చేస్తానని మరియు ఏ విధమైన వివక్షత చూపకుండా వారి ఆత్మగౌరవాన్ని పరిరక్షించేలా శ్రద్ధతో చికిత్స అందిస్తాను.
చికిత్స చేస్తానని మరియు ఏ విధమైన వివక్షత చూపకుండా వారి ఆత్మగౌరవాన్ని పరిరక్షించేలా శ్రద్ధతో చికిత్స అందిస్తాను.
కుష్టి వ్యాధి పూర్తిగా నయమవుతుంది.
పూర్తిగా నయమవుతుంది.
సత్వర చికిత్స వలన అంగవైకల్యాలను నివారించవచ్చు మరియు కుష్టి వ్యాధి సోకిన వ్యక్తులపై వివక్షత చూపరాదు.
సత్వర చికిత్స వలన అంగవైకల్యాలను నివారించవచ్చు మరియు కుష్ఠవ్యాధి సోకిన వ్యక్తులపై వివక్షత చూపరాదు.
కుష్టి వ్యాధికి సంబంధించిన ఇలాంటి సందేశాలను సమాజంలో వ్యాప్తి చేస్తాను.
కుష్ఠవ్యాధికి సంబంధించిన ఇలాంటి సందేశాలను సమాజంలో వ్యాప్తి చేస్తాను.
మహాత్మా గాంధీ కలలు కన్న విధంగా సమీప భవిష్యత్తులో కుష్టివ్యాధి రహిత భారతదేశ నిర్మాణంలో అందరితో కలిసి కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
మహాత్మా గాంధీ కలలు కన్న విధంగా సమీప భవిష్యత్తులో కుష్ఠవ్యాధి రహిత భారతదేశ నిర్మాణంలో అందరితో కలిసి కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ఈరోజు మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా మరియు జాతీయ కుష్ఠవ్యాధి నిర్మూలన రోజు పిఎస్సి జగదేవ్పూర్ నందు మా స్టాఫ్ మేము అందరం కలిసి వాగ్దానం చేయడం జరిగింది. ఇది కుష్ఠవ్యాధి నిర్మూలన గురించి. ఈ కుష్ఠవ్యాధి ప్రధానంగా ఏ విధంగా వస్తుంది, ఏ విధంగా అవుతుంది అనే దాని మీద ప్రజలకు అవగాహన కల్పించి తర్వాత వాగ్దానం చేయడం జరిగింది. మెయిన్గా ప్రధానంగా వచ్చేసి తెల్లటి మచ్చలు, స్పర్శలేని మచ్చలు కనిపిస్తాయి. అలా స్పర్శలేని మచ్చలు, తెల్లటి మచ్చలు ఏమైనా కనిపిస్తే దగ్గరలోని ఆశా కార్యకర్త కానీ, లేకపోతే ఏఎన్ఎం కానీ, తర్వాత వచ్చేసి పిఎస్సి కానీ, డాక్టర్ని కానీ మీరు సంప్రదించి మీ తగిన సలహాలు సూచనలు తీసుకొని అది కుష్ఠవ్యాధి వల్ల వచ్చిందా లేకపోతే మరే ఇతర వ్యాధి వల్ల వచ్చిందా అనేది మీరు నిర్ధారణ చేసుకొని తద్వారా ముందుకు దాని యొక్క డిసైడ్ చేసుకోవాలి, ఏ విధంగా ఉంది ఏంటిది అనేది. ఆ తర్వాత వచ్చేసి మెయిన్గా కుష్ఠవ్యాధి ఇది ఒక శాపం కాదు, ఇది అంటువ్యాధి కాదు. ఇది వచ్చేసి చాలామంది భయభ్రాంతులకు గురవుతారు. ఇదేమో కుష్ఠవ్యాధి అంటువ్యాధ, లేకపోతే శాపమా, లేకపోతే ఇంకేదైనా ప్రాబ్లం ఉందా అని చెప్పేసి. ఆ తర్వాత ఈ వ్యాధి సోకిన వాళ్ళకి మెయిన్గా చేతులకి కాళ్ళకి రావడము, బలహీనత కావడము, తర్వాత వచ్చేసి ఇంకా ఎక్కువ వ్యాధి తీవ్రత పెరిగితే వాటి యొక్క కాళ్ళు చేతులు తెగి పడిపోవడము ఆ విధంగా జరుగుతుంటాయి. ఎక్కువ వ్యాధి తీవ్రత ఎక్కువ అవుతాయి. సో మొట్టమొదటినే దాన్ని గమనించి తగిన ట్రీట్మెంట్ తీసుకుంటే ఈ వ్యాధి కంట్రోల్లో పెట్టుకోవడానికి అవకాశం ఉంది. వ్యాధి మన ప్రస్తుతం మన దగ్గర జగదేవ్పూర్ మండలంలో ఏ మాత్రం ఒక్క కేసు కూడా నిర్ధారణ లేదు. ఇంకా ఎవరికైనా ఏదైనా డౌట్ ఉంటే దగ్గరలో ఉన్న పిఎస్సి జగదేవ్పూర్ని సంప్రదించగలరు.